ప్రజలకు అనుకూలమైన సమయంలో రేషన్ బియ్యం తీసుకునేందుకు కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 29,760 రేషన్ దుకాణాల ద్వారా బియ్యం పంపిణీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ప్రజలకు అనుకూలమైన సమయంలో రేషన్ బియ్యం తీసుకునేందుకు కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 29,760 రేషన్ దుకాణాల ద్వారా బియ్యం పంపిణీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు చెప్పారు. సోమవారం సిటీలోని రేషన్ దుకాణాల్లో బియ్యం పంపిణీ చేసే కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టారు. తొలుత 11వ వార్డులో తోట కిరణ్ రేషన్ దుకాణంలో ప్రజలకు కూటమి నాయకులు మజ్జి రాంబాబు, కురగంటి సతీష్, జామి సత్యనారాయణ, ఆర్డీఓ కృష్ణనాయక్, అర్బన్ తహసీల్దార్లతో కలిసి బియ్యం పంపిణీ ప్రారంభించి అనంతరం ఇంటికి వెళ్లి వృద్ధులు, వికలాంగులకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు రేషన్ అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ గతంలో ఎండియు వాహనాల ద్వారా ఇంటింటికి రేషన్ బియ్యం పంపిణీ పేరుతో వైసీపీ నాయకులు రైస్ మాఫియాకు తెరలేపారని, దానిని అడ్డుకట్ట వేసేందుకే ప్రజల కోరిక మేరకు కూటమి ప్రభుత్వం రేషన్ దుకాణాలు తిరిగి పునరుద్ధరించి ప్రతి నెల 1 నుంచి 15వ తేదీ వరకు రేషన్ పంపిణీ చేయిస్తున్నట్లు చెప్పారు. ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఈ దుకాణాల్లో రేషన్ బియ్యం ఇస్తారని ఆయన తెలిపారు. ప్రజలు తమకు అనువైన వేళల్లో వెళ్లి తెచ్చుకోవచ్చునని అన్నారు. 65 సంవత్సరాలు దాటిన వృద్ధులు, వికలాంగులకు 5వ తేదీలోగా ఇంటికి వెళ్లి రేషన్ అందజేస్తారని అన్నారు. రేషన్ దుకాణాల్లో అక్రమాలు జరగకుండా ఆర్డీఓ, ఎంఆర్ఓ స్థాయి అధికారుల నిఘా ఉంటుందని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. కూటమి ప్రభుత్వం ఎవరి పొట్టా కొట్టదని, ఎండియు ఆపరేటర్ల వినతిని ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం పరిశీలించి ఏ నిర్ణయం తీసుకోవాలో ఆలోచిస్తారని ఆయన అన్నారు. ప్రజలకు సౌకర్యవంతంగా మళ్లీ రేషన్ దుకాణాలు పునరుద్ధరించిన CM Chandrababu, deputy CM Pawan Kalyan, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్కు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఆయన 1వ ward Lala Cheruvu ration shop number 69, 46వ ward Ramdaspeta ration shop number 62, 36వ ward Tummalova shop number 24, 13వ ward Ambedkar Nagar shop number 90లను MLA Adireddy Vasu ration దుకాణాలను ప్రారంభించి రేషన్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో 11వ division incharge Kantipudi Rajendra Prasad, ration dealers association రాష్ట్ర అధ్యక్షులు ఎస్వి రామారావు, జిల్లా అధ్యక్షులు జామికృష్ణ, గౌరవ అధ్యక్షులు బత్తిన నారాయణరావు, రాజమహేంద్రవరం అర్బన్ అధ్యక్షులు నమ్మి వెంకటేశ్వరరావు, కార్యదర్శి కె రమేష్, కోశాధికారి K Adiraju, joint secretary Pulluri Srinu, Challa Venkatesh, revenue అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్రంలో 29,760 దుకాణాలను పునరుద్ధరించి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ కూడా రేషన్ షాపులో బియ్యం ఇవ్వడం కార్యక్రమం కూటమి వచ్చిన తర్వాత శ్రీకారం చుట్టడం జరిగింది. గతంలో ఎండియు వ్యవస్థ ద్వారా ఏదైతే రేషన్ షాపుల దగ్గరికి వెళ్లకుండా ఆ ఎండియు వ్యవస్థ ద్వారా రేషన్ బియ్యం ఇచ్చి ఆనాడున్న వైసీపీ వారు చేసిన ఈ యొక్క రైస్ మాఫియా అడ్డుకట్టు వేయడానికి ఈ రోజున కూటమి ప్రభుత్వం అడుగులు ముందుకు వేసింది. గతంలో ఎండియు వెహికల్స్ ద్వారా రేషన్ ఇస్తూ సాంకేతికపరమైన సమస్యలని చెప్తూ లబ్ధిదారులకి రైస్ ఇవ్వకుండా అడ్డగోలుగా దొడ్డిదారిన రైస్ అన్నింటినీ కూడా మళ్లించేవారు. ఇది గ్రహించే కూటమి ప్రభుత్వం ప్రజలకి మేలు జరగట్లా. ఎండియు వెహికల్స్ గల ముఖ్య కారణం ఏమని చెప్పింది గత ప్రభుత్వం? ఎండియు వెహికల్స్తో ఇంటింటికి రేషన్ ఇస్తామని చెప్పారు వాళ్ళు. కానీ జరిగిందా? వాస్తవాలు మనం గ్రహించినట్లయితే ఎండియు వెహికల్ వీధి చివరిన ఒక చోట పెడతారు, ఓ సైరన్ వేస్తారు, సైరన్ వేసి ఇద్దరు కూర్చుంటారు అలాగా రీల్స్ చూసుకుంటూ ఫోన్లో. అంటే ఆ వెహికల్ ఏ రోజు వస్తుందో పనులు మానుకొని అందరూ వాళ్ళ ఇళ్లల్లో కూర్చోవాలి. అతను వచ్చిన తర్వాత సర్వర్ ఇష్యూ అని సాంకేతికపరమైన సమస్య అంటే అంతే, ఇంకా నెల లేనట్లే. అది నిజంగా సాంకేతికపరమైన సమస్య ఉందో లేదో కూడా తెలియని పరిస్థితి. మరి ఆ రైస్ అంతా ఏమైంది? అదే మేము చెప్తా ఉన్నాం మొదటి రోజు నుంచి, తప్పులు జరుగుతూ ఉన్నాయి ఎండియు వెహికల్స్ ద్వారా. వైసీపీ వాళ్ళు కోట్ల రూపాయలు అడ్డగోలుగా సంపాదించారు ఈ ఎండియు వెహికల్స్ వ్యవస్థ ద్వారా. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు ప్రతిపక్షంలోనే ఏదైతే ఎన్నికల సమయంలో అలాగే ఆనాడు తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజలు అభ్యర్థించేవారు, లేదు రేషన్ షాప్ని మళ్ళా మీరు ప్రారంభించండి, రేషన్ షాపులు ఉంటే మాకు కావాల్సిన టైంలో మేము వెళ్తాం, మాకు నచ్చిన టైంలో మేము వెళ్తాం, మా పనులు మానుకొని మేము అక్కడ ఏ రోజు ఇస్తారన్నది వేచి చూడాల్సిన అవసరం లేకుండా రేషన్ షాపులు మా పనులు మానుకోకుండా వెళ్ళే కార్యక్రమం మరలా తీసుకురండి అని చెప్పడం కూటమి అధికారంలోకి వచ్చింది. ఇచ్చిన మాట కట్టుబడి ఈ రోజున రేషన్ షాపులు తెరవడం జరుగుతూ ఉంది. రాజమండ్రి సిటీలో కూడా ఈరోజు షాప్స్ తెరుస్తూ ఉన్నాం. ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు, ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఉదయం 8 నుంచి 12 వరకు అలాగే సాయంత్రం 4 నుంచి 8 వరకు. అంటే పనులకి వెళ్ళే వాళ్ళు వాళ్ళు పనులు పూర్తి చేసుకొని వచ్చి తీరిగ్గా ఆ రేషన్ షాప్కి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన సరుకులు వాళ్ళు తీసుకుంటారు. సాంకేతికంగా ఏదైనా సమస్య వచ్చి సర్వర్ పనిచేయట్లేదు, ఇది అది అలాంటి ఏదైనా ఉన్నా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఫోటో తీసుకుంటారు, రైస్ ఇచ్చేస్తారు. తర్వాత దాని పరమైన సమస్యలు చూస్తారు. అంటే ఇక్కడ ప్రజలు ఎక్కడా కూడా నష్టపోకుండా కూటమి తగు జాగ్రత్తలు తీసుకుంటా ఉంది. ఎప్పటికప్పుడు గౌరవ ఆఫీసర్స్ ఆర్డీఓ గారు కానీ ఎంఆర్ఓ గారిని వీళ్ళందరూ కూడా పర్యవేక్షణ ఉంటుంది, సివిల్ సప్లైస్ నుంచి కూడా ఉంటుంది.